Welcome to CTV news. నా పేరు సుమలత. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి సందర్భంగా పట్టణంలో గల శ్రీరామ థియేటర్ వద్ద వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆయనకి ఘన నివాళులర్పించారు.
ఈ సందర్భంగా మాజీ మంత్రి రాజా మాట్లాడుతూ ప్రజలు ప్రస్తుతం ఉన్న పాలకపక్షం ఇచ్చిన హామీలకు ఆకర్షితులై కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారని, వాళ్ల ఆకాంక్ష మేరకు ప్రభుత్వం పనిచేయాలని సూచించారు. అలాగే ప్రస్తుతం రాష్ట్రంలో ఎవరైతే రిజర్వేషన్లు వర్తిస్తున్నాయో వాటికి ఎటువంటి ఆటంకం కలగకుండా కాపులను బీసీలలో చేర్చే విషయమై తగు నిర్ణయం తీసుకోవాలని, కాపులను బీసీల్లో చేర్చే విషయం పట్ల కేంద్ర ప్రభుత్వం ఆసక్తిగా ఉన్నందువల్ల కాపుల ఓట్లను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గంపగుత్తగా కూటమికి వేయించినందువలన ఈ విషయంపై తగు మంచి నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన విన్నవించారు. అనంతరం కేక్ కట్ చేసి జయంతి వేడుకలు మహానేత డాక్టర్ వైఎస్ఆర్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో యనమల కృష్ణుడు, మున్సిపల్ చైర్మన్ ఏలూరి సుధారాణి, తుని నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలోని కేంద్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో ఉత్తర ప్రత్యుత్తరాలు నడుపుతుంది. ఏ విషయం మీదంటే కాపుల్ని బీసీల్లో చేద్దాం, చేరుద్దాం, అది ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కోటా నుంచి చేద్దామా, ఎఫ్ కోటా నుంచి చేద్దామా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యుత్తరాలు నడుపుతుంది. అంటే కేంద్ర ఉద్దేశం ఖచ్చితంగా కాపుల్ని బీసీలో చేరుద్దాం అనే ఉద్దేశంతో కేంద్రం ఉంది. మీరు ఈ రాష్ట్రంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఉన్న కాపుల ఓట్లన్నీ పోలరైజ్ చేసి కూటమికి, అంటే చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ ప్రభుత్వానికి ఓట్లు వేయించారు. ఇప్పుడు మీ బాధ్యత, మీది చంద్రబాబు నాయుడు బాధ్యత, చిత్తశుద్ధితో, ఎందుకంటే కేంద్రం అడుగుతుంది కాబట్టి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ నుంచి ఇద్దామా, ఎఫ్ కోటాలో ఇద్దామా, మీరే చెప్పండి అని చెప్పేసి మీకే పంపించింది కాబట్టి రెండిట్లో ఏదో ఒక విషయం చిత్తశుద్ధితో తేల్చి ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ కూడా న్యాయం చేయాలి. కాపులందరినీ ఉపయోగించుకోవడం కాదు, వారికి కూడా న్యాయం చెయ్యాలి అని చెప్పేసి.